ఇప్పుడు చెప్పు. ఓ hi.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అయితే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరైతే రంజాన్ జరుపుకునే వాళ్ళకి హ్యాపీ రంజాన్. మా టిఫిన్ వచ్చేసి అయితే ఇడ్లీ, పల్లి చట్నీ. ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాం. హ్యాపీ రంజాన్ అని
హ్యాపీ రంజాన్. సరిపోతా
అవుతున్నాయి కదా, ఈయన సరిపోయి.
ఇప్పుడు చెప్పండి. టిఫిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఇడ్లీ తింటున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా తినండి.
బాగుందా చట్నీ?
చట్నీ ఎట్లుంది? కారం ఉందా? ఎట్లుంది? ఇక్కడ చెప్పుకోనయ్యా, కమ్మయ్య కనిపిస్తాడు. చెప్పుకోనే సూపర్. ఎట్ట చూపిస్తే సూపర్ అయితే. అబ్బో బట్టలు అయితే ఆరేస్తాను. ఓకే, ఎత్తి తీస్తే ఉన్నాయి. ఎండ కొడుతుంది. ఎండ ఎట్లా కొడుతున్నారు? మిట్ట మధ్యాహ్నం 12 గంటల బట్టలు వినేమో. ఎండ కొడుతుంది అంటే ఎండ కొట్టదా? తీసుకో తీసుకో, మనిషికి ఒక్క డ్రెస్ ఏనా? చిన్న సాయంత్రం పిండుకుంటే ఆరే. ఆ ఎండలో కూర్చొని పిండాలి, ఈడ తీసుకొచ్చి ఎండలో నిలబెట్టి ఆరే.
పిండితే పని అయిపోతుంది. ఆడ పెడితే మళ్ళీ బట్టలు నువ్వు బట్టలు.
ఏం పని అయిపోతుందమ్మా ఎండకు? మంట మండుతుంది వాళ్ళంతా, చెమటలు ఆడుతున్నాయి. డాడ్ బాయ్ semiya చేస్తుంది ఫ్రెండ్స్. semiya ఈద్ ముబారక్ అందరు చేసుకుంటారు అని చెప్పేసి ఇలా సాయంత్రం చేస్తారు. ముస్లిమ్స్ చేసుకుని తింటారు కదా అని.
మనకు కూడా ఉన్నది కదా.
మనకేమన్నారు?
చేస్తామమ్మా.
ముస్లిం
మనం కూడా శుక్రవారం పోతాం,
దర్గాకు పోతాము
దర్గాకు పోతాం కదా.
అక్కడ ఊర్లో, అది ఇక్కడనే ఉన్నాం.
ఇక్కడ ఎవరు లేరుగా ముస్లిమ్స్ తెలిసిన వాళ్ళు.
ఏం పని ముస్లిం
టేస్ట్ చేయాలంటే వాళ్ళకి కొంచెం టేస్టీ ఉంటుంది.
మనకు? ఏం చేసినా గయ్యే గయ్యే నీళ్ళు, గయ్యే చండ్లు, గయ్యే
రంజాన్ మళ్ళీ semiya తో చేయాలి. అదేమంటారు దాన్ని ఇంకా?
పేనిల్ పేనిల్ నెయ్యి ఇంట్లో చేసుకున్న నెయ్యి ఇది అయిపోయింది.
అయిపోతుంది,
మన తీస్తలే, మీ కూడా తీసి చేసుకుంటే కాదా మరి?
ఎంత లేదు ఎక్కువ
వెళ్ళిన కాడికి కొంతగానో వేసినావు నెయ్యి.
అది అరిగితే
అడిగిన కాడికే ఏం చేస్తున్నావు కానీ ఏందా ఈ బొమ్మలు? చేయికేమో ఇడ్లీ కథం చేసినావా? పొద్దున్న చేసి ఇడ్లీ కథం చేసిన. తినుపో, గ్యాస్ తక్కువ పెట్టు.
అది కింది
వాటర్ అక్కలే ఉండే పట్టుకురా. గ్యాస్ తక్కువ చేయి.
అది కరగలే నెయ్యి అని పెట్టిన సిమ్ము.
ఇప్పుడు అరిగిపోయింది ఇప్పుడు ఉన్నదా ఇట్లా? పావు కిలో ప్యాకెట్ పోయి అందరికి కావాలి, ఐదుగురు ఉన్నాం. మనిషికి ఇంతన్నా రాకపోతే ఎట్లా?
చాలా పెట్టాలి
ఇంకింత పోయి సగం పోయి ప్యాకెట్లో
చాలు. వంట అయిపోయింది వాళ్ళకి.
పంట పెంచుకో ఇప్పుడు.
సిమ్ములో ఉండాలి, సిమ్ములో ఉంటేనే
మా అంటే తాకుతలేదు సిమ్ములు ఇంటి
ఇక చూడు ఒకసారి దగ్గరికి వచ్చి చూడు.
సరే ఓకే రైట్. ఏం చూస్తూ దగ్గరకు వచ్చి ఏగిందంటావా?
వేగుతుంది. మళ్ళీ ఫుల్ మంట పెడితే కింద మాడిపోతుంది, పైన వేగాలి.
నువ్వు గ్యాస్ దాన్ని పైకి లేపుతా అంటివి, లైట్గా పెట్టి చేయాలి. ఏమున్నావురా నువ్వు? పాలు అన్నీ మొత్తం మొత్తం అయ్యి తీస్తావా? సాయమందం తీయరాదు, సాయమందం దిగి ఛాయ పెట్టినావా? పాలు మొత్తం హాఫ్ లీటర్ పాలు అలాగెళ్ళి
నేను సాయంత్రం ఏం పెట్టినా
ఇవాళ వచ్చినాయి ఎట్లా ఉన్నాయి ఇక.
ఇవాళ వచ్చి ఉన్నాయి.
అదే
కావాలంటే చాయ్ పెడతాను.
మళ్ళీ పొద్దు పాలు అడుగుతారు పిల్లలు, ఇందాకనే అన్నీ అడిగింది.
semiya తాగుతున్నాం అడగరు. ప్లీజ్ కొంచెం వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు వీడియోని. ఇంతవరకు చూడడానికి ట్రై చేయండి, కొంచెం వాచ్ టైం వస్తుంది.
ఎవరురా వచ్చింది అని ఆస్మాయిలా?
మళ్ళీ
పెన్సిల్ ఎవరిది అది? నీది, నీ బ్యాగులు ఉన్నది అది కాదు నీది, అది అక్కది. అక్కడ ఉన్నది, అక్కడ పెట్టది. అది ఏడుంది? అది బుడ్డకు ఉన్నది కరెక్టే, కానీ ఏడుంది అది? ఎక్కడి నుంచి తీసినావు నువ్వు? నీ బ్యాగులేనా అది? చూడు పాలు మసిలినాయి వేసేయి. అలా కాజు గిట్ల ఏం చేయలేదు, ఏదో చేసుకుంటా అని చేసుకుంటుంది అంతే. అవి ఉండాలిగా ఏమంటారు సాబ్దాని, ఏమంటారు అట్టేగానే సాబ్దాని గింజ
డ్రై ఫ్రూట్స్ కాల్చండి కాదు
ఉండేగా
గవ్వున్నాయి, దాన్ని ఏమంటారు?
అయ్యే సాబ్దాని గింజలు.
కాదండి ద్రాక్ష, కిస్మిస్ ఉన్నాయి.
వేరే కిస్మిస్ కాదు, వేరేటివి ఉండే. చక్కెర ఇక semiya పోచింది కరెక్ట్ లేదు. చక్కెరలా పెద్దది పెట్టినావు, స్పూను ఎక్కువ ఎత్తాను ఇక చక్కెర.
ఆ రోజు నువ్వు గిడ పెట్టినావు, ఆ స్పూన్ నాకు దొరకలేదు. దొరకక ఈ స్పూన్ పెట్టిన.
స్పూన్ పెట్టినాక అది అక్కడ అవుతుంది.
ఇక ఉండనీతేనా ఆ స్పూన్ అట్నే ఉంచినావు, దాంతో చక్కెర ఎక్కువ ఎత్తాను, తెలుస్తలేదు కదా. దాంతో వేసినట్టు 3 స్పూన్లు, దీంతో 3 స్పూన్లు ఎత్తాను.
ఏ స్పూన్ వేసి కొంచెం ఎత్తాను అంతే.
అంతేనా? ఏమో 3 3 స్పూన్లు ఎత్తాను. ఇప్పుడే 3 ఏం కాదు, 3 ఎక్కువనే.
మూడు ఎత్తాడు సరిపోతుంది.
పిల్లలకు సర్జరీ అయితే ఎక్కువ. చాలే కలిపి ఇలాచిది దంచవా?
దంచుతాయి కొంచెం ఒకటేసారి.
ఇలాచి దంచేసి ఇలాచి కచ్చ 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 దంచి అది చేస్తుంది సినిమా ఏమో సినిమాలో చెప్తుంది. చాలు చాలు, చక్కెర ఎక్కువ అయింది, తీయగా అయింది ఆల్రెడీ చక్కెర.
చూసావా?
చూస్తే కనిపిస్తలేదా వాసన? వాసన వస్తుంది కదా అనే చక్కెర తీయగా అయింది కాదండి. హై అయింది, చీకటి అయింది, మొత్తం మబ్బు చేసింది బయట, గాలి తోలుతున్నది. ఎండాకాలం కూడా ఇవాళ వస్తాయి. నా రాత్రి సన్న చినుకులు పడిపోయినట్టున్నాయి. పొద్దుగా లేచినాం మనం
మనం లేకపోతే 8 అయింది.
7:30 అయింది.
మళ్ళీ రేపు నుంచి
6:30కే, 6:30 అవుతుంది, 8:30 అవుతుంది.
8:30 అవుతుంది. లేపు బుజ్జి, లేపు బుజ్జి అంటాను.
ఇలాచీలు దంచేసింది, సేమియాలు. చక్కెర ఎక్కువ అయింది, చక్కెర ఎక్కువ అయింది,
ఏం కాలే కానీ కొద్దిసేపు ఉండని.
semiya అయింది ఫ్రెండ్స్, semiya అయింది. కొంచెం చల్లారినాక పిల్లలకు పెట్టాలి. మా గ్యాంగ్ ముగ్గురు ఉంటారు. మూత పెట్టకు, మూత ఎందుకు పెడితే చల్లారద్దా? మూత పెడితే చల్లారుతుందా? గిన్నె ఎక్కువ. అయ్యో నిండితే నిన్నాక నాకు గిన్నెలు ఎక్కువైనాయో, గిన్నెలు నిండిపోయినాయో నిండిపోయినాయో అని కులుగుతుంది మళ్ళా. సరే ఏమాట మీద ఇంట్లో ఈ బొమ్మలు ఏంద్రై? ఎవలే ఈ బొమ్మలు? తీయండి మరి తీయండి. ఓ మమ్మీ కవర్లు చెత్తలు ఎత్తుతాండవు, తీస్తాను
ఇంటి నిండా అయితే సడన్గా చేస్తుంది.
నడు తీద్రా. చదువు అంటే చదువు, బొమ్మలు అంటే తీయవు. మళ్ళీ పోయి వాటర్ మగ్గుతాను అట్టింది ఆయన, మళ్ళీ వాటర్ భయం లేదు.